సి రిక్వెస్ట్ ది ఆనరబుల్ డీజీపీ టు ప్లీజ్ కండక్ట్ అన్ ఎన్క్వైరీ వి రిక్వెస్ట్ ది ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ అండ్ ద గవర్నమెంట్ టు ప్లీజ్ కండక్ట్ అన్ ఎన్క్వైరీ ఇఫ్ ది ఆనరబుల్ ఎంఎస్సి మల్లా గారు హిమ్సెల్ఫ్ ఆర్డర్ ఈస్ గన్మెన్ టు ఓపెన్ ఫైర్ ఆర్ డిడ్ ద గన్మెన్ ఓపెన్ ఫైర్ ఆన్ హిస్ డిస్క్రిప్షన్ ఐ డోంట్ నో దట్ హ్యాస్ టు బి ఎన్వయర్డ్ ఇన్ టు దట్ ఈస్ అ సీరియస్ క్రైమ్ ఇఫ్ ఈ డస్ దెర్ ఆర్ మెనీ సిమిలర్ కేసెస్ అక్రాస్ ఇండియా Where public representatives have been disbarred from being public representatives. So I request them to please conduct an inquiry into them. And for all the people of this nation, it is an unfortunate incident that has happened in Telangana. One of the MLCs of Telangana has made a very passed a very derogatory remark on me and as a woman. I believe uh, it is a breach of my modesty. So I am complaining to the honorable chairman of the Legislative Council on this particular MLC. And I'm asking the chairman to refer him to the Ethics Committee. And I'm also demanding Mr. Revant Reddy, the Chief Minister of Telangana, who has arrested innocent journalists, two young women journalists, because someone passed a comments on honourable Chief Minister's wife and daughter. I am also daughter of Telangana. I am requesting the honourable Chief Minister of Telangana, you please respond to the comments made on the daughter of Telangana. యువర్ ఫ్యామిలీ కెనాట్ హ్యావ్ వన్ రూల్ అండ్ రెస్ట్ ఆఫ్ తెలంగాణ డాటర్స్ కెనాట్ హ్యావ్ అనదర్ రూల్ టో ఐ రిక్వెస్ట్ ది ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ టు కైండ్లీ రెస్పాండ్ ఆన్ దిస్ ఇష్యూ అండ్ ఇమీడియట్లీ అరెస్ట్ దిస్ పర్టిక్యులర్ ఎమ్మెల్సీ థ్యాంక్ యూ జై తెలంగాణ అసలు ఆయన ఎవరండి నాకు అర్థం కాదు నేనేం అనకముందు ఆయన వచ్చి నన్నని మళ్ళీ ఉల్టా ఏదో ఉల్టా చోరు కోత్వాలన్నట్టు అసలు నా నన్ను ఎందుకు కమెంట్ చేయాలి ఆయన ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన అడగాల్సింది ప్రభుత్వాన్ని అడగకుండా నన్ను అడ్డుకుంటా అంటే ఇవాళ చూసుకున్నారు కదా ఏం జరిగిందో ఆయన ఎవరో ఆయన సంగతి ఏందో తెలంగాణ ప్రజలకు తెలుసు నేనెవరో నా సంగతి ఏందో తెలంగాణ ప్రజలకు తెలుసు అనవసరంగా ఆయన నేను ఇవాళ వచ్చింది కూడా అదేదో పర్సనల్గా నన్ను అన్నాడని కాదు ఆయన ఒక ఎమ్మెల్సీ నేను ఇంకొక ఎమ్మెల్సీగా ఉన్నా నన్ను ఆయన ఇంత మాట అంటే కూడా ప్రభుత్వం రెస్పాండ్ లేదు కాబట్టి ఇవాళ నేను ఇక్కడ కంప్లైంట్ చేయడానికి రావడం జరిగింది ఎందుకంటే ఆడబిడలు రాజకీయాల్లోకి రావాలని కోరుకునే వ్యక్తిని నేను పదే పదే ఎక్కడికక్కడ అప్పీల్ చేస్తే ఆడబిడ్డలు రాజకీయాల్లోకి రావాలి ఇట్లాంటి వాళ్ళని చూసి ఏమొస్తారండి ఇంట్లో రానిస్తారా అసలు ఇట్లాంటి వాళ్ళని చూస్తే నాకే సిగ్గైంది ఈయన పక్కన ఎమ్మెల్సీ రేపు ఈయనతో కౌన్సిల్ చేరేట్లా పంచు ఎందుకని నేను కౌన్సిల్ చైర్మన్ గారు కూడా చెప్పిన మీ డిస్క్రిప్షనరీ పవర్స్ వాడండి అన్న దయచేసి అవకాశం ఉంటే సస్పెండ్ చేయండి వీరు అని చెప్పి చెప్పినాను నేను మాత్రం చీఫ్ మినిస్టర్ గారిని మళ్ళీ ఒకసారి స్ట్రాంగ్గా డిమాండ్ చేస్తున్నా మీ ఇంటి ఆడబిడ్డలకు ఒక న్యాయం మొత్తం మిగతా తెలంగాణ ఆడబిడలకు ఒక న్యాయం ఉండకూడదు దాన్ని మీరు సీరియస్ గా తీసుకోండి స్ట్రాంగ్ గా రిజల్ట్ రియాక్ట్ అవ్వండి జై తెలంగాణ